అందరికీ నమస్కారం అండి. నా పేరు కామని లక్ష్మీనారాయణ, కందుకూరు మండలం నర్సెట్టివారిపాలెం గ్రామం అండి. వేణుగోపాల్ గుండా మూడు సంవత్సరాల నుంచి అతని ద్వారా ధ్యానం చేస్తున్నాను. నాకు ధ్యానం చేయసాగిన తర్వాత మనసు ప్రశాంతంగా ఉంది, అంతా హ్యాపీగా ఉన్నామండి. మా పాప కూడా ధ్యానం చేస్తుంటుంది, చాలా బాగుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక అరగంట సేపు యోగా చేస్తాం. చేసిన తర్వాత ఒక పావు గంట ఇరవై నిమిషాలు, నాకు టైం కుదరదు కాబట్టి ఒక ఇరవై నిమిషాలు డైలీ చేస్తుంటానండి. దానివల్ల మనసు నిబ్బరంగా ప్రశాంతంగా బాగుంటుందండి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయండి అండి, మంచిదండి. మానసిక రుగ్మతలు, ఆలోచనలు అన్నీ పోయి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. దానివల్ల మనకి నిద్ర పట్టడం కానీ అన్నీ చాలా బాగుంటాయండి. అంటే నేను అనుభవించాను కాబట్టి ఇవన్నీ నాకు బాగా ప్రశాంతంగా ఉందండి. ఇదివరకు మాంసాహారం తింటుండేదండి, నేను త్రీ ఇయర్స్ నుంచి మానేసానండి. అందువల్ల కూడా చాలా బాగుంటుందండి. టూ ఇయర్స్ నుంచి ధ్యాన జగత్ పుస్తకం కూడా తీసుకొని వస్తుందండి, ప్రతి నెల ఇంటికి వచ్చిద్దండి. నేను అది కంప్లీట్గా ఒక రెండు రోజులు చదువుకుంటానండి వచ్చినప్పుడు. దానివల్ల కూడా మనకు తెలియని విషయాలు చాలా తెలుస్తాయండి. చాలా పెద్ద పెద్ద వాళ్ళ మాటలు అన్నీ దాంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళ అనుభవాలు అన్నీ కూడా చదువుకుంటే మనకు కూడా కొంచెం ఎవరికన్నా కొంచెం హెల్ప్ చేద్దాం, ఇలా చేయండి మీకు మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేదానికి వీలు కలుగుతుందండి మాకు కూడా. పిఎంసి ఛానల్ డైలీ చూస్తానండి. దానివల్ల కూడా పత్రిజీ గారు చెప్పే మంచి వాక్యాలు అన్నీ వింటుంటామండి. దానివల్ల నా మిత్రులకు కూడా చాలామందికి ఇలా చేయండి, అలా చేయండి, దీనివల్ల మనకి చాలా ఉపయోగం ఉంది, ఈ మనసు ప్రశాంతంగా ఉంటుంది అనే విషయాలు నాకు తెలిసిన కాడికి నా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పాను. దానివల్ల చాలామంది కూడా చేస్తున్నారు, చాలా బాగుంటుందండి ఆరోగ్యపరంగా. ధ్యానం చేయండి ప్రతి ఒక్కరూ, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కేటాయించి చేస్తే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది అనేది నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను.